చేశారు బాడి దొరికిన చోటికి ఏసీబీ వాళ్ళ టీం ఇప్పుడే వచ్చారు ఈ కేసుని ఒక ఛాలెంజ్ గా పోలీసు వాళ్ళు తీసుకున్నారు ఈ కేసు ని త్వరగా ఛేదించాలని కలెక్టర్ గారు ఆదేశించారు ఏవైంది ఆ దివ్య దివాకర్ కేస్ ఇదే ఆ కేస్ ఫైల్ ఐదేళ్ల పాపని కిడ్నాప్ చేసి తీసుకువెళ్లి ఒక ర్యాన్సమ్ కాల్ కూడా లేకుండా చంపి పడేయడం అది కూడా మన సబ్ కలెక్టర్ రాహుల్ గారి చెల్లెలు కూతురు ఆ పాప రిపోర్ట్ కాపీ మన శ్యామ్లన్ సారే అటాప్సీ చేశారు కడుపుకి లెఫ్ట్ సైడ్ రిబ్స్ కి కింద లోతుకి లాటరల్ స్టాప్ డౌన్ ఒక కిచెన్ నైఫ్ కి ఈక్వల్ అయిన సింగిల్ వెపన్ తో ఎయిట్ సెంటీమీటర్స్ లోతుకి పొడవడం వల్లే ఆ అమ్మాయి చనిపోయింది సార్ తర్వాత నిన్న ఆ మీర్పేట్ జంక్షన్ లో ఇంకొక బాడీ దొరికింది ఆ పోస్ట్ ని కూడా శ్యామ్లాల్ సారే చేశారు ఉండగా ఆయనకు ఒక డౌట్ వచ్చి నన్ను పిలిచారు చనిపోవడానికి కడుపుకి లెఫ్ట్ సైడ్ లో రిబ్ కింద పది సెంటీమీటర్ లోతుకి నలభై రెండు మీటర్ల లెంగ్త్ ఉన్న సింగిల్ ఎడ్జ్ వెపన్ తో చేసిన అడ్డమెంట్ స్టాప్ ఉండి ఈ పిల్లల మధ్యలో అప్పర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో ఉన్న ఐదేళ్ల పిల్లలు తప్పితే ఇంకే కనెక్షన్ లేదు సార్ బట్ శ్యామ్ లాల్ సార్ ఒక కన్క్లూజన్ వచ్చారు ఈ రెండు మర్డర్స్ కి కారణం ఒకే వెపన్ ఒకే హంతకుడు ఎస్ సార్ వి మైట్ బి లుకింగ్ అట్ అ వెరీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్రైమ్ కలెక్టర్ రాహుల్ నాథ్ ఇన్వాల్వ్ అయిన కేసు ఇది ఒక డౌట్ మీద ఇలాంటి ఇన్వెస్టిగేషన్ ఓపెన్ చేస్తే నో నువ్వు కావాలంటే దీన్ని కంటిన్యూ చేయొచ్చు బట్ కీప్ ఇట్ క్వైట్ ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఎలాంటి యాంగిల్లో వెతుకుతున్నామని మీడియాకి లీక్ అవ్వకూడదు ష్యూర్ సార్ ఐ కెన్ ట్రై టు కీప్ ఇట్ క్వైట్ బట్ ఈ కేస్ డీటెయిల్స్ అన్నీ ఆల్రెడీ పబ్లిక్ డొమైన్ లో ఉన్నాయి ఇక మనం చేసిన ఈ ఇన్వెస్టిగేషన్ ని రిపోర్టర్స్ ఈజీగా పసి కట్టేస్తారు అలా జరిగితే అన్ని ఛానల్స్ లో ప్రైమ్ టైం హెడ్ లైన్స్ లో ఇదే ఉంటుంది మన సిటీలో ఒక సీరియల్ కిలింగ్ జరుగుతుందని వన్ నాకు ఫోరెన్సిక్ నుంచి ఒక ఫుల్ మెంబర్ కూడా ఈ కావాలి రితిక అనఫిషియల్ ఇన్వెస్టిగేషన్ ఎఫ్ఎస్ఎల్ లో ఉన్న ఎనిమిది మంది ఫోరెన్సిక్ నిపుణులతోనే ఈ జిల్లాలో అన్ని కేసుల్ని మేనేజ్ చేస్తున్నాం నన్ను అడిగితే ఈ కేసులో ఒక వ్యక్తిని మాత్రమే నేను అసైన్ చేయగలుగుతాను కానీ నీకు ఆ పేరు ఇష్టం లేకపోవచ్చు రితిక మన మెడుకో లీగల్ అడ్వైజర్ శామ్యుయల్ జానే ఆ పేరు పడుకున్నాం రాత్రి తలుపు కొట్టే శబ్దం విని ఎవరాని వచ్చి చూస్తే నా వైఫ్ తలపై ఐరన్ రాడ్తో బలంగా ఒకడు కొట్టాడు వాడు మాస్క్ వేసుకుని ఉన్నాడు ఇప్పటికే వంద సార్లు ఈ విషయం మీతో చెప్పాను నేను అడ్డుకుందాం అనుకున్నా నేను ఆపాలనుకున్నాను వాడు నా తలను గోడకేసి కొట్టాడు నేను స్పృహ తప్పాను స్పృహ వచ్చి నేను చూడగానే నా భార్య చనిపోయింది ఇంట్లో దొంగతనం కూడా జరిగింది అండ్ దిస్ ఇస్ మై స్టేట్మెంట్ మీ భార్య ఇంతకుముందు మీ మీద పెట్టిన డొమెస్టిక్ అబ్యూస్ కేసుని నేనే సాల్వ్ చేశాను అది మీకోసం మీరిప్పుడు చెప్పేవన్నీ అబద్ధాలని మీకు నాకు తెలుసు నిరూపించగలరా ఇప్పుడు నేను తప్పు తప్పుందని నిరూపించగలవా లేదంటే ఇప్పుడు నేను చెప్పిన దానికి వ్యతిరేకంగా ఏదైనా ఆధారం చూపించగలవా ఈ రెండు నీ వల్ల కాకుంటే

అతను బైపాస్ సర్జరీ చేయించుకుని పేస్ మేకర్ పెట్టించుకున్న హార్ట్ పేషెంట్ అయ్యా మన లైట్ ఎడిటింగ్ అప్లికేషన్ ఇస్తే దానికి పాల్గొనడానికి ఫిజికలీ అన్ఫిట్ అని ఒక డాక్టర్ సర్టిఫికెట్ తీసుకుని కోర్టులో వచ్చేస్తాడు అంతే దానికి ఎలాంటి అవసరం ఉండదు అనుకుంటాను డ్యూటీకి వెళ్ళలేదా బాగా బోర్ కొడుతోంది అందుకే ఒక పాత ఫైల్ తీసి చదివాను ఇప్పుడే వస్తాను టెన్షన్ లో ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉందా లేదు ఇది పేస్ మేకరా లేక ఐసీడి కూర్చోండి సార్ కొంచెం మాట్లాడాలి ఇది ఇంప్లాంట్ ఎక్కడ చేశారు హాస్పిటల్ లై డిటెక్టింగ్ టెస్ట్ అవసరం లేదని నా ఉద్దేశం ఇతను తన సొంత ఖర్చుతో ఒక లైవ్ డిటెక్టర్ ని తన బాడీలో ఇంప్లాంట్ చేసుకున్నాడు దాంతో సార్ హార్ట్ బీట్ కాన్సిడెంట్ గా పేస్మెకలో రికార్డ్ అవుతుంది మోడర్ జరిగే టైంలో సార్ హార్ట్ బీట్ అన్కాన్షియస్ క్రిమినల్ క్రైమ్ చేస్తున్నప్పుడు స్పీడ్ గా మూవ్ అయిన మనం చెక్ చేయాలి అప్పుడు తెలిసిపోతుంది ఎస్పీ గారి స్టేట్మెంట్ నిజమా లేక అబద్ధమా అని తాగండి ఓకే యా నేను తప్పకుండా రేపే వస్తాను ఓకే సార్ అన్నట్టు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరు సార్ ఎవరి దగ్గరైనా ఏఆర్ గన్ ఉందా రే ఒకప్పుడు నీ దగ్గర కూడా ఏఆర్ గన్ ఉండేది కదరా ఉదయాన్నే ఏంటి గనుల గురించి డిస్కషన్ ఈ టీం పనికి మాలిందిరా శ్యామ్ అయినా ఓ మంచి టీం లేకుండా గేమ్ ఆడి ఏ లాభం రా వీళ్ళు మళ్ళీ స్కూల్లో చేరి పాఠాలు నేర్చుకోవాల్సిందే ఏంటి అప్పుడే వచ్చావు కొన్ని రోజులు పోలీస్ డ్యూటీలోనే ఉండాలి కొత్త కేసు వచ్చింది అన్నట్టు సేవియర్ ఇక్కడ వాడు సురేష్ గిన్నెలు తీసుకొని వంట చేయడానికి వెళ్ళారా ఈ ఎపిసోడ్ లో మీరు చూస్తున్నది ఒక కొత్త ప్రిపరేషన్ చాలా టేస్టీగా ఉండే మేక గోట్ గోట్ టొమాటో ఆనియన్